కానీ అయ్యా రేవంత్ రెడ్డి గారు, బీజేపీలోకి మీరు వెళ్తున్నారట, డేటు కూడా ఫిక్స్ అయిందట. ఆ విషయాన్ని ఎందుకు చెప్పలేకపోతున్నారు మీడియా ముఖంగా? మీరు సభలు సమావేశాలలో పాల్గొంటున్నారు కదా, ఆ సభలు సమావేశాలలో అయ్యా తెలంగాణ ప్రజలారా, నేను కాంగ్రెస్ పార్టీలో ఉంటున్నా, పార్టీ మారట్లేదు అనే ఒక క్లారిటీ ఎందుకు ఇవ్వట్లేదు? నెంబర్ 2, ఇదే బీజేపీ పార్టీ కాకుండా బీఆర్ఎస్ పార్టీ ఈయన మీద విమర్శలు చేస్తే ఎర్రికుక్క లెక్క బౌబౌ అనర్సినట్టు ఈయన ఇక బీఆర్ఎస్ పార్టీ మీద పుండకోరు ముచ్చట్లు చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక భయంకరంగా అసలు ఆ విమర్శలను మనం తట్టుకోగలమా, ఆ విమర్శలుంటే వేమైతుంది అనే ఒక భయభ్రాంతులకు గురి అంత తీవ్ర స్థాయిలో కూడా ఈయన అరిసిన పరిస్థితి కనబడుతుంది. ఓకేనా? ఇక ఏమంటున్నానంటే, సరే నువ్వు బీఆర్ఎస్ పార్టీ అంటేనే కోపం వచ్చింది, కానీ ఇదే బీజేపీ పార్టీకి సంబంధించిన శాసనసభా పక్ష నేత ఎవరు, ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు, అదేవిధంగా అదే పార్టీకి సంబంధించిన రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ గారు, అదేవిధంగా ప్రస్తుత ఎంపీ అభ్యర్థి నిజామాబాద్కు సంబంధించిన ధర్మపురి అరవింద్, వీళ్ళు నీపై విమర్శలు చేస్తా ఉంటే నువ్వు ఎందుకు స్పందించట్లేదు? ధర్మపురి అరవింద్ ఏమో స్వాగతం అంటాడు, ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఏమో అంత అయిపోయింది ఇక వస్తామని చెప్తాడు. ఇక దానితో పాటుగా ఇంకొక విషయం ఏంటంటే, పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలందరూ ఒక్కొక్కరు కూడా స్వాగతం చెప్తా ఉంటే అక్కడికి రాని పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ బిడ్డలారా, మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే, ఈయనే గాడిదగుడ్డు కేంద్రం ఏమి ఇచ్చింది గాడిదగుడ్డు అని ఈయన చెప్తున్నాడు కదా, తెలంగాణ ప్రాంతానికి ఈయన చేసిన న్యాయం ఏంది అని అడుగుర్రి, తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఏ విధంగా టోపీ పెట్టిర్రు అని అడుగుర్రి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈయన గాడిదగుడ్డు పనులు ఏమేం చేసిండో అడుగుర్రి. దయచేసి ప్రతి ఒక్కరిని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో గాడిదగుడ్డు పనులు ఏమేం చేసిండు రేవంత్ రెడ్డి గారు అనేది మీరు చాలా క్లారిటీగా కూడా చూస్తే అర్థమవుతుంది. ఈయన ఇచ్చిన హామీలు ఒక్క మహిళలకు ఫ్రీ బస్సు పథకం తప్ప, అది కొట్లాడుకోవడానికి జుట్లు జుట్లు పట్టుకోవడానికి పనికొచ్చింది తప్ప, ఆ భర్తలు దన్నుకోవడానికి పనికొచ్చింది తప్ప ఈయన అమలు చేసింది ఏదీ లేదని యావత్తు తెలంగాణ సమాజం కూడా మొత్తుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. సరే, మొత్తానికి రేవంత్ రెడ్డి గారికి సంబంధించిన ఒక అంశాన్ని చూస్తున్నాం కదా, ఈ గాడిదగుడ్డు ఎపిసోడ్ ఎంత దూరం దారితీస్తుంది అనేది నేను దీని గురించి ఆరా తీసే ప్రయత్నం చేసిన. అయితే ఈయన ఏం చేస్తున్నాడు అంటే, తెలంగాణ ప్రాంత బిడ్డల్ని మోసం చేయడానికి తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా ఒక రకమైన చర్చ కొనసాగుతుంది. ఏంటి అంటే, ఈయనని ఎటువైపు ఏ కోణంలో చూసినా కూడా మళ్ళొక్కసారి తెలంగాణ ప్రజలకు గాడిదగుడ్డును చూపెట్టే ప్రయత్నం జరుగుతుంది. మనం అంటాం కదా, అరే వాడు ఏమిచ్చిండ్రా, వీళ్ళు ఏమి ఇచ్చిండ్రా, వాళ్ళ గాడిద గుడ్డేం కాదు, ఎవడేమి ఇయ్యలే అంటాం కదా. ఇప్పుడు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా గూగుల్లో సెర్చ్ చేసే పరిస్థితి ఏర్పడింది. రైట్.